మన్యంలో తప్పని తిప్పలు బాలింతరాలను జేసీబీతో కల్వర్ట్టు దాటించిన ఘటన అల్లూరు జిల్లా మన్యంలో గిరిజనులకు ఎన్ని ప్రభుత్వాలు మారినా తిప్పలు తప్పడం లేదని ఆవేదన చెందుతున్నారు బాలింతరాలను జేసీబీ కల్వట్టుతో దాటించిన ఘటన చోటు చేసుకుంది కొయ్యూరు మండలంలోని పెదమాకారం వాగుపై తాత్కాలికంగా నిర్మించిన కలవట్టు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కలవట్టు కొట్టుకుపోయింది దీంతో పూర్తిగా వంద గ్రామాల పైబడి రాకపోకలు నిలిచిపోయాయి అత్యవసర పరిస్థితుల్లో బయటకు వచ్చే ప్రయాణికులు అక్కడ హైవే నిర్మాణాలు చేపడుతున్న జేసీపీ వాహనాలు సాయంతో రాకపోకలు సాగిస్తున్నారు బట్టపనుకుల గ్రామంలో బుధవారం రాత్రి అదే గ్రామంలో నవశిశువుకి జన్మనిచ్చిన గర్భిణీ బాలింతకి మెరుగైన వైద్యం కోసం కొయ్యూరు మండలంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడానికి రహదారి మార్గం లేక బాలింతను ఇలా జేసీబీతో అవతలగట్టుకి దాటించారు అధికారులు వెంటనే స్పందించి వంతెన నిర్మించాలని తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు చుట్టుపక్కల గ్రామస్తులు